అట్లాగే సోదరులు సోదరులు మన రావుల శ్రీధర్ రెడ్డి గారు, తమ్ముడు దినేష్ చౌదరి గారు, యూసుఫ్గూడ కార్పొరేటర్ గారు, తమ్ముడు యువ నాయకుడు రాజ్ కుమార్ పటేల్ గారు, మా సీనియర్ నాయకులు, గతంలో పీసీసీ మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా పనిచేసి మరి కష్టకాలంలో మనందరికీ అండగా ఉన్న అన్నగారు షేక్ అబ్దుల్లా సోహెల్ గారు, అట్లాగే వేదిక పైన ఉన్న మా ఆజం భాయ్, అట్లాగే మరి దేదీప్య గారు మా కార్పొరేటర్ వెంగళరావు నగర్, ఇంకా డివిజన్ అధ్యక్షులు, సీనియర్ నాయకులకు, మాగంటి గోపీనాథ్ గారి నాయకత్వంలో హైదరాబాద్ జిల్లాలో దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా పటిష్టంగా మన పార్టీ నిర్మాణం చేసుకున్నాం. అందులో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం తన సొంత నియోజకవర్గం, అందులో కూడా బ్రహ్మాండంగా ప్రతి డివిజన్లో ప్రతి బూత్లో కూడా మంచి నిర్మాణాన్ని పార్టీ పూర్తి చేసుకున్నది. యాభై వేల మంది కార్యకర్తల సభ్యత్వంతో ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే యాభై వేల మంది కార్యకర్తల సభ్యత్వంతో చాలా దృఢంగా పార్టీ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా యూసుఫ్ గూడ డివిజన్లోని అక్కడ ఉన్న బూత్లకు సంబంధించి మరి బూత్ కమిటీల యా యాభై ఒక్క బూత్లు ఉన్నాయి. ఆ బూత్లలో ఉన్న మన ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు వారందరితో కూడా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన మా ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములకు పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు తెలుసు మీకు ఆకలి అవుతుందని, అందుకే ఎక్కువసేపు మీ ఓపికకి నేనేం పరీక్ష పెట్టను, కొద్దిసేపు మాత్రమే. నాకు తెలుసు చాలాసేపు అయింది మీరు వచ్చి అన్ని విషయాలు పెద్దలు చెప్పి ఉంటారు. పోయిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్ డిసెంబర్లో జరిగిన ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ మహానగరంలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన గెలుపునిచ్చిన హైదరాబాద్ ప్రజానీకానికి నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మాగంటి గోపీనాథ్ గారు ఆనాడు హైదరాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వారి నాయకత్వంలో పెద్దలు kcr గారి ఆశీస్సులతో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. మీ అందరి దయ, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా kcr ఉంటేనే తెలంగాణ బాగుంటుందనే మీ ఆకాంక్ష ఏదైతుందో దానికి అనుగుణంగా మీరు అందరూ ఓట్లు వేస్తే మీ దీవెనతో గోపన్న కూడా గెలిచింది.